భారీ వర్షాలతో విజయవాడ అతలకుతలమవుతుంది. విజయవాడలోని మొగల్రాజపురంలో ఇళ్లపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. అందులో నివసిస్తున్న పలువురు శిథిలాల కింద చిక్కుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, అధికారులు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. ఆరుగురిని కాపాడారు. వీరిలో నలుగురు గాయపడ్డారు. మరో ఇద్దరి కోసం రెస్క్యూ కొనసాగుతుంది. ముందస్తు చర్యల్లో భాగంగా చుట్టుపక్కల ఇళ్లను అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. అటు గన్నవరంలో గంట గంటకు వర్షం పెరుగుతుంది. నియోజకవర్గ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. గన్నవరం పోలీస్ స్టేషన్లోకి వర్షపు నీరు చేరుకుంది. మరోవైపు నందిగామలో భారీ వర్షానికి పెరిగిన వరదలో ఒక వాహనదారుడు కొట్టుకుపోయాడు. విజయవాడలో శుక్రవారం నుంచి ఎడతెరిపి లేని వర్షం పడుతుంది. దీంతో నగరంలోని రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షం కారణంగా విజయవాడలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఓ ఇంటిపై కొండచర్యలు విరిగిపడి ఒకరు మృత్యువాత పడ్డారు. విజయవాడలోని మొగల్రాజపురం సున్నపుబట్టి సెంటర్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఓ ఇల్లు పూర్తిగా ధ్వంసం కాగా మరో మూడు ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. గాయపడిన వారిని పోలీసులు ఆసుపత్రికి తరలించారు. మరో ఇద్దరు బండరాల కింద చిక్కుకుపోయారు. వారిని బయటకు తీసేందుకు రెస్క్యూ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ఘటనా స్థలం వద్దకు చేరుకున్న పోలీసులు, అధికారులు ఆ ప్రాంతంలోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
కొండచర్యలు విరిగిపడి ధ్వంసమైన ఇంటిలో ఐదుగురు కుటుంబ సభ్యులు ఉంటున్నారని స్థానికులు అంటున్నారు. వీరిలో ఒకరు మృతి చెందగా మరో ఇద్దరు బండరాల కింద చిక్కుకుపోయారని చెబుతున్నారు. వీరంతా రోజువారీ కూలీలుగా తెలుస్తుంది. గతంలోనూ పలుసార్లు చిన్నపాటి వర్షాలకు కొండచర్యలు విరిగిపడిన ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ సమస్యను పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని అధికారులకు పలుసార్లు విజ్ఞప్తి చేసినా వారు పట్టించుకోలేదని, వర్షం పడినప్పుడల్లా ప్రతిసారి భయంతో జీవనం సాగించాల్సి వస్తుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టి ఉంటే ఇప్పుడు ఈ ప్రమాదం జరిగేదే కాదంటున్నారు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వర్షంలోనే నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. వర్షపు నీటిలో దిగి క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. వర్షాలు పడుతున్న తరుణంలో ప్రమాదాలు జరగకుండా విద్యుత్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. కార్యకర్తలు స్వచ్ఛందంగా సహాయక చర్యలు చేపట్టాలని పిలుపునిచ్చారు వసంత కృష్ణప్రసాద్.
అమ్మ మీకు సర్దుకోండి అమ్మ, వచ్చేది ఈ పక్కింటి వాళ్ళు కూడా పక్క పోస్తుంది వాళ్ళేనా? వాళ్ళకు కూడా చెప్పండి. తిన్నారా? సినిమా చూస్తున్నావు హాయిగా నువ్వు. అదే మంచం ఎక్కువ వచ్చింది పాపం, పెట్టి టీవీ సినిమా చూస్తుంది. సరే కానీ ఖాళీ స్థలంలోకి వచ్చినాయా? అది కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా, మీకు మంచినీళ్ళు పంపుతాం కొద్దిసేపట్లో. ఇట్లా మునిగిపోయిన వాళ్ళని తీసుకెళ్ళి స్కూల్లో పెట్టి అక్కడ భోజనాలు పెడతాం. అమ్మ
కృష్ణా జిల్లా గుడివాడలో వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు నీట మునిగాయి. గుడివాడ ఆర్టీసీ బస్టాండ్లోకి భారీగా వర్షపు నీరు పెరగడంతో రాకపోకలు సాగించేందుకు ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. బస్టాండ్లో భారీగా చేరుకున్న నీరును బయటకు పంపేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు.
అమ్మా మీరు కొద్ది
ఎడతెరిపి లేని వర్షంతో పలు చోట్ల రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. విద్యాధరపురం, ఆర్ఆర్ నగర్లో రహదారులు జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలు చోట్ల రహదారులపై మోకాళ్ల లోతు నీరు చేరింది. విజయవాడ బస్టాండ్ పరిసర ప్రాంతాలు నీట మునిగాయి. దీంతో వాహనదారులు, స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రామవరప్పాడు రింగ్ రోడ్ వద్ద భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. నిడమనూరు వద్దకు వాహనాలు నిలిచిపోయాయి. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కింద భారీగా వర్షపు నీరు చేరింది. దీంతో జాతీయ రహదారిపై వాహన రాకపోకలకు ఇబ్బంది తలెత్తింది.
నగరంలో వర్షాల పరిస్థితిపై కలెక్టర్ సుజనా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి పరిస్థితిని సమీక్షించారు. జరిగిన నష్టంపై ఆరా తీశారు. కొండ ప్రాంతాలు, నది పరివాహక ప్రాంతంలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వర్షం తగ్గే వరకు ప్రజలు బయటకు రావద్దని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక విజయవాడలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
కుండపోత వర్షం బెజవాడను భారీ వర్షం ముంచెత్తిందనే చెప్పాలి. దీని కారణంగా విజయవాడ చాలా వరకు అతలాకుతలమైంది. మనం విజువల్స్ లో చూస్తే విజయ ఈ ఏడాది విజయవాడలో భారీ స్థాయిలో వర్షం కురవడం గత రాత్రి నుంచి మనకు ఎక్కువగా కనిపిస్తోంది. దీని కారణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తం కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. చాలా విధ్వంసమైనటువంటి పరిస్థితులు ఈ వర్షం కారణంగా కనిపించాయి. ఎందుకంటే విజయవాడలో వర్షం వచ్చినటువంటి ప్రతిసారి గతంలో రిటర్నింగ్ వాల్ లేక కృష్ణలంక పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. కానీ రిటర్నింగ్ వాల్ ఏర్పాటైంది. ఇంకా విజయవాడకు సురక్షితంగా ఉంటుంది, నీట మునగం అని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో ఎక్కువగా కురిసినటువంటి వర్షంతో పూర్తిగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా బెజవాడలో నీట మునిగినటువంటి సందర్భం కనిపిస్తుంది. మనం విజయవాడలో చూడొచ్చు, దాదాపు దాదాపు మూడు నుంచి నాలుగు అడుగుల మేర రోడ్ల పైన వరద నీరు ఏరులై పారడంతో ఆర్టీసీ బస్సులు సైతం నీటిలో మునిగి ప్రయాణికులు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి విజయవాడలో కనిపించింది. దీని కారణంగా మున్సిపల్ సిబ్బంది నిరంతరాయంగా శ్రమిస్తూ ఉన్నారు. ఎక్కడైతే నిలిచిపోయిందో ఆ వాటర్ని అంతటినీ కూడా బయటకు పంపించేందుకు మ్యాన్ హోల్స్ ద్వారా, డ్రైనేజీ వ్యవస్థ ద్వారా ఆ ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం కొండ చర్యలు కూడా విరిగిపడినటువంటి సందర్భంలో ఇద్దరు మృతి చెందడం జరిగింది. మొగల్ రాజాపురం అనగానే మనం చూస్తున్నాం కొండల పరిసర ప్రాంతం ఇదంతా కూడా. ఈ కొండల మీద ఎక్కువగా ఇళ్లు నిర్మించుకుని ప్రజలు జన ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో గతంలో కూడా పలుసార్లు కొండ చర్యలు విరిగిపడి చనిపోయినటువంటి సందర్భం కనిపించింది. ఇప్పుడు కూడా కురిసినటువంటి వర్షానికి తెల్లవారుజామున బండరాళ్లు పడి దాదాపు రెండు ఇళ్లు పాక్షికంగా దెబ్బతినడం, అదేవిధంగా మూడు ఇళ్లు కూడా సాధారణంగా దెబ్బతిన్నటువంటి సందర్భం కనిపించింది. దీని కారణంగా పడినటువంటి బండరాళ్ల కింద చిక్కుకున్నటువంటి ఇద్దరు మృతి చెందారు. ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగిస్తున్నారు. తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఘటనా స్థలానికి చేరుకుని దగ్గరుండి ప్రస్తుతం సహాయక చర్యలు ఆయన పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా కలెక్టర్ సృజన కూడా అధికారులు అప్రమత్తం చేశారు. ముఖ్యంగా విజయవాడ సిపి రాజాబాబు కూడా ఘటనా స్థలానికి చేరుకుని పోలీస్ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి ఈ కొండ చర్యలు విరిగిపడినటువంటి సందర్భంలో ఇంకా ఫర్దర్ గా ఇంకా దాని కింద ఎవరైనా చిక్కుకున్నారా అన్న అంశాల మీద ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. రాష్ట్రంలో వాయుగుండం కారణంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా చాలా జిల్లాల్లో కూడా ఇప్పటికే వర్షాలు అదే స్థాయిలో పడుతున్నాయి. ఈ మోస్తారుగా ఎక్కువగా విజయవాడలో కూడడంతోనే ఈ ఈ పరిస్థితులు విజయవాడకు వచ్చాయనే చెప్పాలి. ముఖ్యంగా బస్టాండ్ పరిసర ప్రాంతాలు నీట మునిగి ఆర్టీసీ రవాణాతో పాటుగానే ప్రయాణికులకు ఇబ్బందికర పరిస్థితులు కనిపించాయి. ఆటోనగర్ కూడా నీట మునగడం జరిగింది. విద్యాధరపురంతో పాటు సింగ్నగర్ పరిసర ప్రాంతం ఇవన్నీ కూడా నీట మునగడంతో విజయవాడలో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూస్తున్న జాతీయ రహదారి అనగానే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ మీద ఫ్లైఓవర్ పరిసర ప్రాంతాలు గుర్తొస్తాయి. బెంజ్ సర్కిల్ రోడ్డు అంటే చూడొచ్చు ఎక్కువగా రద్దీగా ఉంటుంది. అలాంటి బెంజ్ సర్కిల్ కూడలు కూడా నీటితో మునగడంతో నాలుగు రోడ్ల కూడలు అటు బెజవాడ, అటు మచిలీపట్నం వెళ్ళాలన్నా, లేదంటే ఇటు విజయవాడ ఇటు పరిసర ప్రాంత సిటీలోకి వచ్చి మళ్ళీ అటువైపుగా నందిగాం తెలంగాణ ప్రాంతానికి వెళ్ళాలన్నా కూడా ఈ ఈ రోడ్లే ఉపయోగపడతాయి. అటు ఏలూరు రావాలన్నా అటు కలకత్తా చెన్నై రహదారి కావడంతో వాహనాలు అనేవి భారీగా తిరుగుతూ ఉంటాయి. ఇదే క్రమంలో బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ దగ్గర కూడా నీట మునగడంతో ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా మనం చూడొచ్చు రింగ్ రోడ్లు కూడా ఎక్కడికక్కడ నీట మునగడం జరిగింది. దీని కారణంగా విజయవాడ మొత్తం కూడా వర్షం దాటికి లోతట్టు ప్రాంతాలు నీట మునగడంతో ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. ఇదే క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అలర్ట్ అయ్యారు. ఎన్టీఆర్ కలెక్టర్ సుజనతో ప్రత్యేకంగా మాట్లాడారు. అదేవిధంగా మంత్రి నారాయణ కూడా ఈ అంశం మీద మున్సిపల్ శాఖ సిబ్బందిని కూడా అలర్ట్ చేయడంతో విజయవాడ కమిషనర్ ధ్యానసింగ్ కూడా రాత్రి నుంచి సిబ్బందిని అలర్ట్ చేసి ప్రస్తుతం ఇబ్బంది లేకుండా చూస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ వర్షాల దాటికి ఒక విజయవాడే కాదు, అటు గుంటూరు, ఇదే విధంగా రాజమండ్రి, ఏలూరు, విశాఖపట్నం ఇలాంటి ప్రధాన నగరాల్లో ఎక్కువగా ప్రభావం కనిపించింది. లోతట్టు ప్రాంతాలు నీట మునగడం జరిగింది. ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాగులు, వంకలు నీట మునిగినటువంటి సందర్భంలో ప్రజలకు ప్రాణాపాయం జరగకుండా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఈ విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే చెట్లు తెగిపోయినటువంటి సందర్భంలో సహాయక చర్యలు అయితే కొనసాగించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసినటువంటి సందర్భం కనిపించింది. విద్యుత్ అంతరాయం కొన్ని చోట్ల కనిపించింది. ఎందుకంటే భారీ వర్షాల వల్ల కొంత ఈ వర్షం దాటికి నీరు నిలిచిపోవడంతో కరెంట్ పోల్స్ వద్ద ఇబ్బందికరం ఉంటున్నటువంటి నేపథ్యంలో విద్యుత్ ని సరఫరాను కూడా నిలుపుదల చేయరు కొద్ది సమయం పాటు. ఎప్పుడైతే వాటర్ పూర్తిగా తొలగిపోతుందో వెంటనే కూడా విద్యుత్ ని ప్రజలకు ఇబ్బంది లేకుండా అందించే విధంగా కూడా విద్యుత్ శాఖ కూడా అప్రమత్తం కావడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి భారీ వర్షాలు వచ్చినటువంటి సందర్భంలో వ్యాధులు, సీజనల్ వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. అందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పడుతున్నటువంటి వర్షానికి తగలకూడదు. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ఏవైతే వర్షపు నీరు వస్తుందో అలాంటి వర్షపు నీరులో తిరగకూడదు, తడవకూడదు అని చెప్పి హెల్త్ సిబ్బంది కూడా చెప్తూ ఉన్నారు. ఇలాంటి సీజనల్ వ్యాధుల వల్ల కలరా, అదే విధంగా ఇంకా ఫీవర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల ప్లేట్లెట్స్ పడి ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉన్నటువంటి సందర్భం కొన్ని సందర్భాల్లో ఉంటుంది. కాబట్టి హెల్త్ ఆరోగ్య శాఖ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అప్రమత్తంగా ఉండాలన్న సూచనలు అయితే కనిపిస్తుంది వరలక్ష్మి.
గణేష్, ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పర్యటిస్తున్నారు. అక్కడ పరిస్థితిని సమీక్షిస్తున్నారు ఆయన. అక్కడున్న అప్డేట్స్ ఏంటి?
అంటే వర్షాల నేపథ్యంలో చాలా ప్రాంతాల్లో నీట మునిగినటువంటి సందర్భాల్లో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఈ పరిసర ప్రాంతాల్లో పర్యటించి ఎక్కడైతే నీట మునిగి ఆహారం, మంచినీటి పరంగా ఇబ్బందులు పడుతున్నారో వారికి ఆహార సదుపాయాలు, మంచినీటి వసతులు కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మనం చూస్తున్నాం. దాదాపు నడుము లోతు నీళ్లలో ఆయన ఆయన కూడా వెళ్ళి లోతట్టు ప్రాంతాల్ని పరిశీలన చేసి స్థానికంగా ఎవరైతే ఆహారం అందరికి ఇబ్బంది పడుతున్నారో వారికి ఆహారం అందించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. విజయవాడలో కూడా ఎమ్మెల్యే రామ్మోహన్ నాయుడు కూడా అంటే ఈ సహాయక చర్యల్లో నేరుగా పాల్గొంటున్నారు. మిగిలినటువంటి జిల్లాల్లో కూడా ఆయా తగినటువంటి సిబ్బంది కూడా పొలిటికల్ గా కూడా సహాయక చర్యలు అందిస్తున్నటువంటి పరిస్థితి మనకి వర్షాల కారణంగా కనిపిస్తుంది. రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఈ వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికలతో అయితే అటు అధికారులే కాదు ఇటు పొలిటికల్ నాయకులు కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా సహాయక చర్యల్లో పాల్గొన్నటువంటి సందర్భం రాష్ట్రంలో కనిపిస్తుంది వాళ్ళకి.
గణేష్, వర్షాల కారణంగా పాత భవనాలు ఏవైతే ఉంటాయో అవి కూలే అవకాశం కనిపిస్తుంటది కదా. ప్రస్తుతానికి అక్కడ లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేశారా? మరి అక్కడ పరిస్థితి ఏంటి?
అంటే సాధారణంగా చాలా వరకు దాదాపు యాభై ఏళ్ల పైబడి ఉన్నటువంటి ఇళ్ళు ఈ వర్షాల దాటికి నాని కుప్పకూలేటువంటి ప్రమాదం ఉంటుంది. దానివల్ల మున్సిపల్ శాఖ చాలా వరకు ఇలాంటి భవనాలను ఐడెంటిఫై చేసి తొలగించేటువంటి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కానీ చాలా వరకు కొన్ని చోట్ల పాత భవనాలు అనేవి ఉండ నిర్మాణం అంటే ఉండడం జరుగుతుంది. అలాంటి భవనాలను ఐడెంటిఫై చేసే అధికారులు ఆ సిబ్బందిని, ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రజలను ఆ పక్కకు అంటే సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొగల్రాజపురంలోనే ఎక్కువగా ఈ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఇలాంటి ఇళ్ళు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు కొండ చర్యలు ఇరిగిపోయిన సందర్భంలో కూడా ఈ ఇల్లు పటి పటిష్టంగా లేకపోవడంతోనే పడేటువంటి బండరాళ్ళ దాటికి ఆ ఇల్లు కూడా పూర్తిగా ధ్వంసమయ్యి ఆ ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలు చనిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే ఈ వర్షపు దాటికి ప్రమాదకరమైనటువంటి తడిసి ఇల్లు కూలిపోతాయో అలాంటి ప్రజలు మాత్రం కొంత జాగ్రత్తలు పాటించాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వంతో పాటు సిబ్బంది కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం వారికి ప్రమాద ప్రాణాపాయం మీదకి తెచ్చుకునేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. మనం చూస్తున్నాం విపత్తు నిర్వహణ శాఖ ఎప్పటికప్పుడు అలర్ట్లు జారీ చేస్తుంది. ఎందుకంటే వాగులు వంకలు పడే చోట చాలా వరకు ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. నదీ పరివాహక ప్రాంతాల్లో తీరాన్ని ఉన్నటువంటి ఇళ్ళు కూడా ఉంటాయి, అవి కొంత కాలువ సమీపంలో ఉన్నటువంటి ఇళ్ళు కూడా ఉంటాయి. అవి అలాంటి సందర్భంలో కూలేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంత ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ప్రయత్నం అధికారులు ఇప్పటికే చేస్తున్నారు. గతంలో వర్షాలు వచ్చినటువంటి సందర్భంలో ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ సురక్షిత ప్రాంతాలకు ఏ విధంగా ప్రాణాపాయ ప్రమాదాలు ఎదుర్కొనేటువంటి ప్రజలను తరలిస్తారో ఇప్పుడు కూడా అదే స్థాయిలో ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొంటున్నటువంటి ప్రజలను కూడా పక్కదారికి అంటే సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లి వాళ్ళకి వసతులు కల్పించి ఈ వాయుగుండం కారణంగా వస్తున్నటువంటి సమస్యను ఈ గడిచినటువంటి రెండు రోజుల నుంచి వర్షాల కారణంగా ఏవైతే నీట మునిగి ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం సహాయక చర్యలు అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే మున్సిపల్ శాఖ కూడా ఏవైతే పాత భవనాలు తడిసి ముద్దయ్యాయో ఆ భవనాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించడంతో అవి ఇప్పటికే చాలా వరకు అలాంటి భవనాల్లో ఉన్నటువంటి ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళడంతో కొంత ప్రమాదం లేదు. కానీ కొండ చర్యల్లో ఉన్నటువంటి ప్రజలు మాత్రం సురక్షిత ప్రాంతాలకు వెళ్లాల్సి ఉంటుంది. దాదాపు మొఘల్ రాజపురం అంటేనే దాదాపు వందల సంఖ్య వేల సంఖ్యలో కూడా ఇళ్ల నిర్మాణం, అంటే కొండల మీద దిగువ ప్రాంతం నుంచి కొండ శిఖరాగ్రం వరకు కూడా ఇళ్లు నిర్మించుకుని జీవన జీవనం అంటే జనజీవనాన్ని సాగిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో వారంతా కూడా ఈ వర్షాలు తగ్గేంత వరకు కొంత కొండ చర్యలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతం నుంచి పక్కకు తప్పుకుంటే ఖచ్చితంగా ఈ ఇవాళ రాత్రికి ఈ వాయుగుండం తీరం దాటేటువంటి సమయం ఉంటుంది. ఆ సమయంలో కూడా అత్యంత వేగంతో బలమైనటువంటి గాలులు వీస్తాయి, భారీ స్థాయిలో వర్షం కూడా కురుస్తుంది. అది తగ్గినటువంటి సందర్భంలో మళ్ళీ ఇంట్లోకి వస్తే అలాంటి ప్రమాదం ఉండదు. కానీ అత్యుత్సాహం ప్రదర్శించి చాలా మంది ఇలాంటి ఎండ్లలో ఉండడం, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో తిరుగుతుండడం, ఇలాంటి వాళ్ళే ప్రమాదాలు తలెత్తుతున్నటువంటి సందర్భం కనిపించింది. మనం ఇందాక కూడా చూసాం ఒక విజువల్స్ లో కాలువ ప్రవాహ నదీ ప్రవాహం ఉధృతంగా ఉన్నప్పటికీ కూడా ఒక వ్యక్తి బైక్ ని అత్యుత్సాహంతో దాటే ప్రయాణంలో ప్రాణాలు కోల్పోయేటువంటి సందర్భం కూడా మనం చూసాం. ఇలాంటి నదుల పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆస్నా తుఫాన్ అనేది ఇటు గుజరాత్ పరిసర ప్రాంతాల్లో కూడా కనిపిస్తుంది. ఇటు ఆంధ్రప్రదేశ్ లోనూ వాయుగుండం కారణంగా భారీ వర్షాలు కలుస్తున్నాయి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చాలా వరకు మరొక ఇరవై నాలుగు గంటల వరకు పాటు వరకు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. వరలక్ష్మి.
Right Ganesh, thank you.